ధైర్యం ఎవరికీ లేవని అన్నారు హైదరాబాద్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పలు అంశాలపై నిర్మోహమాటంగా మాట్లాడారు ఇది అక్కడ సారాంశం కానీ బయటకు ఎలా వచ్చింది జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు బంద్ వాళ్ళందరికీ మీటింగ్ జరగాలి కదా ఇప్పుడు ప్రభుత్వంలో మనం ఎన్నో చూస్తాం స్ట్రైక్లు అంటారు స్ట్రైక్లు అన్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళకు వీళ్ళకు మీటింగులు జరుగుతాయి అక్కడ సొల్యూషన్ వెతుకుతారు స్ట్రైక్లకు వెళ్ళాలని చెయ్యాలని ఎవరు కోరుకోరు ఇది కూడా అలాంటిదే కానీ అలా బేస్ లేకుండా జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ అనేది బయటికి స్ప్రెడ్ చేశాడు అక్కడ ఎగ్జిబిటర్స్ కానీ ఛాంబర్ కానీ ముందుకొచ్చి ఖండించకపోవడం తప్పు సో ఎవరి దారిన వాళ్ళు అంటే మా సినిమా ఇండస్ట్రీలో మీ అందరికి తెలిసిందే ఎవరి దారి వారిదే మన అరవింద్ గారు ప్రెస్ మీట్ చేశాడు ఈరోజు నేను చేశాను మేమందరం కూర్చోం కదా ప్రెస్ మీట్ చేయాలి ఇండస్ట్రీకి సంబంధించిందంటే మేమందరం మమ్మల్ని పెద్దలు అంటారు మాకు రెస్పాన్సిబిలిటీ ఇస్తారు కానీ మా దాంట్లోనే అందరం కూర్చొని మాట్లాడటానికి భయం ఎవరు మాట్లాడితే ఏది ఎలా వెళ్తుందని సో ఆ జూన్ ఫస్ట్ అనే టాపిక్ అలా వస్తే బయటికి మట్టుకు జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ అని స్ప్రెడ్ అయిపోయింది అక్కడి వరకు జరిగింది తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ జరిగింది డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్లో వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు లేదు లేదు ఇలా కుదరదు మా ప్రాబ్లమ్స్ మాకున్నాయి కాబట్టి జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు కంటిన్యూ అవ్వాలి మేము సినిమాలు రిలీజ్ చేస్తాం ఎవరు థియేటర్లు ఇస్తే వాళ్ళకి ఇస్తాము ఎందుకు ఈరోజు వరకు నాకు తెలిసి కోవిడ్లో తప్పితే ఎప్పుడు సినిమా థియేటర్లు మూయలేదు నాకు తెలిసి మీకేమైనా తెలుసుంటే చెప్పండి సార్ అప్పుడేదో థియేటర్లు మూసారని ఈ రోజు వరకు కోవిడ్లో తప్పితే ఎప్పుడు థియేటర్ క్లోజ్ చేయరు సినిమాలు రిలీజ్ ఉంటే సినిమాలు వేసుకోవాలనుకుంటారు ఎగ్జిబిటర్ మూసుకుంటే వాళ్ళకే నష్టం ఆ రోజు ఆ మీటింగ్లో ఇంకొకటి కూడా నేను అండర్లైన్ చేసా వాళ్ళకి యాభై ఆరు రోజులు మేము షూటింగ్ ఆపాం మేము ఏమీ సాధించలేకపోయాం నిర్మాతలుగా ఏదైనా సాధించగలిగితే నిర్మాతలే సాధించాలి ఎందుకు ఎవ్రీవేర్ మేమే ఉంటాం కాబట్టి మాకే ధైర్యం లేదు మీరు ఎక్కడికెళ్ళి అవుతారో సాధ్యం కాదు అంటే వాళ్ళందరూ ఏకీభవించడం జరిగింది తర్వాత స్ప్రెడ్ అయింది డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్లో వాళ్ళు కాల్ తీసుకున్నారు బంద్ వద్దు బంద్ టాపిక్ లాకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో పెట్టండి తర్వాత ప్రొడ్యూసర్స్ మీటింగ్ జరిగింది ప్రొడ్యూసర్స్ మీటింగ్లో ఆ రోజు నేను పార్టిసిపేషన్ చేయడం జరిగింది ప్రొడ్యూసర్స్ అందరం కూడా యునానిమస్గా ఎగ్జిబిటర్స్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు అది మనం మాట్లాడుకొని వాళ్ళని ఎలా సాల్వ్ చేసి ముందుకు తీసుకెళ్దాం థియేటర్లు ముయ్యడాలు చేయడాలు వద్దు జాయింట్ మీటింగ్ పెట్టండి జాయింట్ మీటింగ్లో క్లారిటీగా ఇది చెప్పుదామని సో జాయింట్ మీటింగ్కి ఇరవై మూడు అనుకున్నారు ఇరవై నాలుగు పెట్టారు ఈ లోపలనే ఈ ఎపిసోడ్ అంతా ఇంకొక సైడ్ డైవర్ట్ అయ్యింది అది మీ అందరికీ తెలిసిందే కళ్యాణ్ గారి సినిమా మీదకి ఇది డైవర్ట్ అయ్యి కళ్యాణ్ గారి సినిమా అని ఇలా అనుకుంటున్నారు దాంట్లో మేబీ నాకు నా పేరు డైరెక్ట్గా ఎక్కడా రాలేదు కానీ ఇండైరెక్ట్గానే వచ్చిందని అందరూ చెప్తున్నారు కళ్యాణ్ గారి సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవ్వడు ఆలోచించడు ఎందుకంటే ఫస్ట్ థియేటర్లు బేసిక్గా ముయర్ ఈ రోజు వరకు థియేటర్లు ముయ్యడం అనేది నా ముప్పై ఏళ్ళ సర్వీసులో నేను చూలా షూటింగ్లు ఆపుకున్నాం ఎందుకు మా బాధలు ఉన్నప్పుడు ఆపుకునేదైనా సాల్వ్ చేసుకోవటానికి కానీ థియేటర్లు ముయ్యడం అనేది ఈ రోజు వరకు జరగల అది ఎపిసోడ్ కాస్త కళ్యాణ్ గారి సినిమా మీదకి తీసుకెళ్ళారు గవర్నమెంట్స్ కూడా అలాంటిదే కమ్యూనికేట్ చేశారు మధ్యలో సో ఎవరు ఎవరు అడ్వాంటేజ్లు ఏమున్నా ఎక్కడ తెలియదు అడ్వాంటేజ్లు ఉన్న వాళ్ళు భయంతోనో భక్తితోనో కమ్యూనికేషన్ రాంగ్గా కమ్యూనికేట్ సప్పుడు సో అప్పుడు దుర్గేష్ గారు మినిస్టర్ నాతో మాట్లాడడం జరిగింది ఆ రోజు కూడా నేను చెప్పాను సార్ థియేటర్లు ముయ్యరు అది జరిగింది జాయింట్ మీటింగ్ ఉంది ఈ జాయింట్ మీటింగ్లో క్లారిటీ వచ్చేస్తుంది జాయింట్ మీటింగ్తో అందరూ యునానిమస్గా ఓపేసుకొని క్లోజ్ చేశారు బట్ ఈ లోపలనే గవర్నమెంట్ సైడ్ నుంచి గవర్నమెంట్కి వెళ్ళిన కమ్యూనికేషన్ వల్ల థియేటర్లు ఇట్లా కళ్యాణ్ గారి సినిమాలు ఇలా టార్గెట్ చేస్తున్నారు ఇలా ఇలా అనేది ఒక రాంగ్ కమ్యూనికేషన్ అని నేను అనుకుంటున్నాను మరి అది వాళ్ళకి రాంగ్గా వెళ్ళిందా రైట్కి వెళ్ళిందా నాకు తెలియదు బట్ మై పాయింట్ ఆఫ్ వ్యూజ్ రాంగ్ కమ్యూనికేషన్తో కళ్యాణ్ గారి సినిమా మీదకి తీసుకెళ్ళారు మే ముప్పై అప్పటికే భైరవం అనౌన్స్ అయింది జూన్ ఐదు కమల్ హాసన్ గారి సినిమా అనౌన్స్ అయింది జూన్ పన్నెండు కళ్యాణ్ గారి సినిమా ఉంది జూన్ ఇరవై కుబేరా ఉంది సో ఈ నెల అంతా కంటిన్యూగా సినిమాలు ఉన్నాయి అలాగే జూలై జూలై ఫోర్త్ మేము ముందు తమ్ముడు అనుకున్నాం మన కింగ్డమ్ అనౌన్స్ చేశారు దానికి మేము ఇంకా జూలై ఇంకో డేట్ చూస్తున్నాం ఇలా జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ కంటిన్యూగా సినిమాల ఫ్లో ఉంది ఈ టైంలో ఇండస్ట్రీని ఎలా మనం కాపాడుకోవాలి ఉన్న సినారియోలో ఏప్రిల్ మే అనేది మెయిన్ సీజన్ ఫర్ ఫిలిం ఇండస్ట్రీ టోటల్ మనందరికీ తెలుసు ఏప్రిల్ మే టోటల్ థియేటర్లు మూతపడ్డాయి మేబీ సినిమాలు సరైన సినిమాల్ని మనం ఆడియన్స్కి ఇవ్వక ఐపీఎల్ వల్ల ఏ కారణం చేత అయినా ఏప్రిల్ మే అనే కీ సీజన్ సినిమా ఇండస్ట్రీకి కీ సీజన్ సినిమా లేక మూతపడుతూ ఉన్నాయి థియేటర్లు ఏప్రిల్ పంతొమ్మిది ఈస్ట్ గోదావరిలో ఆయన అధ్యక్షతన మీటింగ్ జరిగితే అది ఎక్కడికెళ్ళి ఎక్కడికి తీసుకొచ్చారు సో ఇది టోటల్ ఎపిసోడ్ దీనికి ముందుగా నేను అందుకే దుర్గేష్ గారికి ముందు థ్యాంక్స్ చెప్పింది ఏంటంటే తొమ్మిది రోజుల్లో ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెళ్తుంది ఎందుకంటే సినిమా వాళ్ళకి రెండు ప్రభుత్వాలు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ కూడా నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఎఫ్డిసి చైర్మన్గా పెట్టడానికి రీజనే అది నేను చాలా బిజీగా ఉన్నా అంటే లేదు లేదు ప్రభుత్వానికి గవర్నమెంట్కి మధ్యలో నీలాంటోళ్ళు ఉంటే ఏ సమస్యలు ఉన్నా ఈజీగా ఈజీగా కమ్యూనికేషన్ అవుతే సాల్వ్ అవుతుందండి అలాగే ఏపీలో మనం చూసాం ఏపీలో అంతకుముందు ప్రతి ఒక్కదాన్ని భయపడుతూ భయపడుతూ ఉన్న తర్వాత కళ్యాణ్ గారు వచ్చి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అప్పుడు నేను ఛాంబర్ ప్రెసిడెంట్ని అందరినీ రమ్మంటే అందరం వెళ్ళి కళ్యాణ్ గారిని కలవడం కానీ కళ్యాణ్ గారి ఇండస్ట్రీకి చేసిన సపోర్టు మామూలుది కాదు ఆ రోజు మీకు టికెట్ రేట్లు కావాలన్నా మీకేం కావాలన్నా ఈజీగా తీసుకెళ్ళండి అని ఇప్పుడు కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత ప్రతి ప్రొడ్యూసర్ ఏం చేస్తున్నాడు ఏదో మన పక్కింటికి వెళ్ళినట్లు వెళ్ళి టికెట్ రేటు తెచ్చుకుంటున్నాడు ఎవరికే కష్టం లేదు వెళ్ళడం ఒక అప్లికేషన్ పెట్టడం ఫోన్లో మాట్లాడుకోవడం టికెట్ రేటు తెచ్చుకోవడం అంతకు మించి ప్రొడ్యూసర్లు అందరం యూనిట్గా వెళ్దాము గవర్నమెంట్ని కలుద్దాము మా ఛాంబర్ నుంచి అందరము వెళ్దాము ఎవరికి ఉండదు మాకు ఆ వారం కష్టం వస్తుంది కాబట్టి ఫ్రైడే మా సినిమా రిలీజ్ ఉంటుంది కాబట్టి ఆ వారం ముందు మేము మేలుకుంటాం అరే మన సినిమా రిలీజ్ అవుతుంది మనకు ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో టిక్కెట్ రేట్లు కావాలని పరిగెత్తుతాం బట్ అందరం కలిసి యూనిటీగా ఉన్న ప్రాబ్లమ్ని కూర్చొని సాల్వ్ చేద్దాం అని ఆలోచించేది మా దాంట్లో తక్కువ కళ్యాణ్ గారికి ఏమైనా కోపం వస్తే పెద్దన్న అన్నాను కదా ఆ పెద్దన్న తిడుతాడు పడతాము ఏముంది వాళ్ళ హర్ట్ అయ్యారు కళ్యాణ్ గారు హర్ట్ అవుతూ మమ్మల్ని తిట్టే అధికారం వరకు ఉంది కదా అట్లా ఆలోచిద్దాం కళ్యాణ్ కళ్యాణ్ గారు గారు కళ్యాణ్ గారి గురించి నేను ఇరవై రెండేళ్ల నుంచి చూస్తాను ఆయన కోపం వచ్చినప్పుడు ఆయన కోపపడేలాగా ఎపిసోడ్ జరిగింది కానీ వారి సినిమానే టార్గెట్ చేశారనేది ఒక నెగటివ్గా వారి దగ్గరికి వెళ్ళింది అది కాదు ఇక్కడ జరిగింది జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ అని మీరందరూ హెడ్లైన్స్ ఇవ్వడమే మేజర్ ప్రాబ్లం